Ramagundam police commissionerate Peddapalli zone Manthani Muttaram police స్టేషన్లను Ramagundam police commissioner M Srinivas IPS commissionerate పరిధిలోని పోలీస్ స్టేషన్ల విజిట్లో భాగంగా ఆకస్మికంగా సందర్శించారు. పోలీస్ స్టేషన్ చేరుకున్న సిపి ముందుగా పోలీస్ స్టేషన్ పరిసరాలను సందర్శించి పోలీస్ స్టేషన్ సిసిసి పిటిషన్ల వాటి రికార్డులను తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితుల ఫిర్యాదుల విషయంలో వెంటనే స్పందించి విచారణ చేపట్టి బాధితులకు న్యాయం జరిగే విధంగా చూడాలి అని అన్నారు. మహిళలు, పిల్లలు, సీనియర్ సిటిజన్లతో మర్యాదగా మాట్లాడాలి అని ప్రవర్తించాలి అన్నారు. సిబ్బంది పనితీరు, నమోదు చేయబడిన కేసులలో ప్లాన్ యాక్షన్, ప్రజలతో, ఫిర్యాదుదారులతో ఎలా ప్రవర్తిస్తున్నారు అని తెలుసుకోవడం జరిగిందని అన్నారు.
ఆకస్మికంగా తనిఖీ చేయడం కోసం ఇక్కడ రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఇక్కడ ఉన్న situations and law and order situation ఎలా ఉంది, లూప్ హోల్స్ ఎలా నడుస్తున్నాయి, ప్యాట్రోల్ కాల్స్ కానీ ఎలా ఉన్నాయి, తర్వాత టైమింగ్ ఎట్లా ఉంది, 100 డయల్కి ఎంత టైం రెస్పాన్స్లో ఎలా ఉంది, అలాగే వచ్చిన స్టేషన్లో రిసెప్షన్ ఎలా ఉంది, తర్వాత వచ్చిన కంప్లైంట్స్ని వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చూడడం జరిగింది. అలాగే క్రైమ్ ఎట్లా ఉంది, ఈ పెండింగ్ కేసెస్ 2023 డిసెంబర్ కన్నా ముందు కేసెస్ అన్ని కూడా మొత్తం కంప్లీట్గా ఫైనలైజ్ చేయాలని చెప్పేసి ఒక టార్గెట్ ఇవ్వడం జరిగింది ఎస్హెచ్ఓకి. తర్వాత ట్రాఫిక్ సంబంధించింది ఇష్యూస్ ఏమైనా ఉంటే తర్వాత కేసెస్ ఫైనలైజ్ చేయాలని. యాజ్ ఆఫ్ now అయితే ఇక్కడ స్టేషన్ is చిన్న station, but the men shortage ఎక్కువ ఉంది మన దగ్గర. 46% షార్టేజ్ ఉంది. 100 మంది మెన్ ఉండాల్సింది 46 మంది మెన్ లేరు. దాంట్లో ఉన్న మెన్తోనే అన్ని డ్యూటీలు చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు ప్రతి కేసులో కూడా టెక్నాలజీ వాడుకోవడం జరుగుతుంది. మెన్ పవర్ కంటే టెక్నాలజీ పవర్ ఎక్కువ ఉంది. దానివల్ల ఇక్కడ సీసీటీవీ కెమెరాస్ని నేను సైతం ప్రోగ్రామ్ కింద ఎవరన్నా దాతలు వచ్చి పెడితే ఇంకా మనకు మన టౌన్, ఈ మంథని ముత్తారం టౌన్ అంతా సీసీటీవీ కెమెరాస్ని ఇంప్రూవ్ చేయాలని ఇన్స్పెక్టర్కి తర్వాత ఎస్హెచ్ఓకి ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మిగతా రికార్డ్స్ అన్నీ ఆల్మోస్ట్ అప్ టు డేట్ ఉన్నాయి. తర్వాత అప్లోడింగ్ ఆఫ్ the data అనేది కూడా చాలా ఇంపార్టెంట్. The crime meetings రెగ్యులర్గా కండక్ట్ చేయడము, తర్వాత విజిబుల్ పోలీసింగ్ అండ్ ఈ గాంజా, తర్వాత పీడిఎస్ రైస్, తర్వాత ఈ ఆల్ గ్యాంబ్లింగ్ అట్లాంటి వైసెస్ మీద అన్ని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని ఇప్పటికే చాలా రెగ్యులర్గా కేసెస్ అవుతున్నాయి. తర్వాత ఇంకా రెగ్యులర్ కేసెస్ అయిన తర్వాత కూడా దాన్ని ఈజీగా తీసుకుంటే మాత్రం చాలా సివియర్ యాక్షన్స్కి వెళ్ళడానికి కూడా వెనకాడమని చెప్పి చెప్తున్నాను. So far so good. Thank you.